హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మనం ఇంటిలో చూపించే రెసిపీ ఏంటంటే మిక్సీతో పని లేకుండా దొండకాయ రోటి పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఈ దొండకాయ పచ్చడి వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తిన్నామంటే చాలా రుచిగా ఉంటుందండి. వండిన కూరలన్నీ పక్కన పెట్టేసి అన్నం మొత్తం ఈ దొండకాయ పచ్చడితోనే తినేస్తారండి. అంత బాగుంటుందండి ఈ దొండకాయ రోటి పచ్చడి. ఇప్పుడు దొండకాయ రోటి పచ్చడిని ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇక్కడ ముందుగా ఒక పావు కేజీ వరకు దొండకాయలు తీసుకోవాలండి. అలాగే దొండకాయ పచ్చడిలో టమోటాలు వేస్తే చాలా బాగుంటుందండి పచ్చడి అనేది. అందుకని నేను రెండు టమోటాలు తీసుకున్నాను. ఈ దొండకాయలను శుభ్రంగా కడిగి వీటిని రౌండ్గా కట్ చేసేసుకోవాలండి, ముక్కలుగా కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, దాంట్లోకి కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, టమాటా ముక్కల్ని వేసేసుకోవాలండి. అలాగే పచ్చడి కారం బట్టి, మీరు తినే కారాన్ని బట్టి ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవాలండి. ఒక ఉసిరికాయ సైజ్ అంత చింతపండు రెబ్బను వేసేసుకొని ఇలా రెండు గరిటెల వరకు నూనె పోసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఈ గిన్నెని పెట్టేసుకుని మూత పెట్టేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ ముక్కలు మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలండి బాగాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ పచ్చడి ముక్కలు అనేవి కొంచెమే మగ్గాయండి, ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి. అలాగే దీంట్లోకి తగినంత సాల్ట్ వేసేసుకొని ఒక రెమ్మ వరకు కరివేపాకు వేసుకోవాలండి. ఈ పచ్చడిలో పచ్చి కరివేపాకు వేసుకోవడం వలన పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. కమ్మని వాసన వస్తూ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసేసుకొని మరొకసారి ఈ పచ్చడి ముక్కల్ని బాగా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ దొండకాయ పచ్చళ్ళు మీకు టమోటాలు ఇష్టమైతే వేసుకోండి, ఇష్టం లేని వారు స్కిప్ చేయొచ్చండి. అలాగే ఈ పచ్చడి ముక్కలు మగ్గించేటప్పుడు స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, లేకపోతే పచ్చడి ముక్కలు మాడిపోతాయండి, పచ్చడి చేదుగా ఉంటుంది. ఇప్పుడు మరొకసారి మూత పెట్టేసుకుని మరొక ఐదు నిమిషాల పాటు ఈ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. ఇదిగోండి చూడండి ఫ్రెండ్స్, ఐదు నిమిషాల తర్వాత దొండకాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ టమోటా ముక్కలు బాగా మెత్తబడిపోయాయి. వీటిని కొంచెం చల్లార్చుకోవాలండి. ఈ లోపల నేనైతే రోలుని శుభ్రంగా కడిగి తుడుచుకున్నానండి. దీంట్లోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలండి. అలాగే మనం పచ్చడి ముక్కలు మగ్గించుకున్నాం కదా, వాటిలో ముందుగా పచ్చిమిరపకాయలని ఈ రోట్లో అయితే వేసేసుకోవాలండి. చింతపండు కూడా వేసేసుకోవాలండి ముందుగాను. ఇలా పచ్చిమిరపకాయలు మొత్తం రోట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడి బండితో ఈ పచ్చిమిరపకాయలని చాలా మెత్తగా అయితే దంచుకోవాలండి. మీరు కావాలంటే దొండకాయ పచ్చడిని ఇలా రోల్లో కాకుండా మిక్సీలో కూడా గ్రైండ్ చేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇక్కడ పచ్చిమిరపకాయలని చాలా మెత్తగా నూరుకున్నాం కదా. ఇప్పుడు దొండకాయ అలాగే టమాటా ముక్కల్ని కూడా మొత్తం అంతా వేసేసుకోవాలండి. ఈ పచ్చడి ముక్కల్ని చాలా మెత్తగా అయ్యేంత వరకు పచ్చడి బండితో బాగా నూరుకోవాలండి. ఫ్రెండ్స్, మనం మిక్సీలో చేసే పచ్చళ్ళ కన్నా ఇలా రోట్లో చేసే పచ్చళ్ళకి చాలా ఎక్కువ రుచి ఉందండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి రోటి పచ్చడి చేసుకొని అన్నంలో కలుపుకొని తిన్నామంటే ఒక ముద్ద ఎక్కువే తింటారండి. వండిన కూరలన్నీ పక్కన పెట్టేసి అన్నం మొత్తం ఈ రోటి పచ్చడితోనే తినేస్తారండి. అంతా బాగుంటుంది ఈ పచ్చడి. ఇలా పచ్చడి నూరేటప్పుడు గరిటతో ఇలా పక్క పక్క ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఇలా లోపలికి వేసుకుంటూ పచ్చడిని చాలా మెత్తగా నూరుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ దొండకాయ పచ్చడిలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర ప్రస్తుతానికి లేదు కాబట్టి కొత్తిమీరని నేను వేయట్లేదండి. ఇదిగోండి, ఇక్కడ పచ్చడి అయితే మెత్తగా నూరుకున్నాం కదా. చూడండి, ఈ పచ్చడి చూస్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి కదా. అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇక్కడ దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా, ఇలా మెత్తగా నూరుకోవాలండి పచ్చడి అనేది. ఇప్పుడు మనం ఈ దొండకాయ రోటి పచ్చడిని ఒక బాక్స్లోకి అయితే తీసేసుకుందాము. ఫ్రెండ్స్, మీరు కావాలంటే ఈ దొండకాయ పచ్చడికి తాలింపు పెట్టుకోవచ్చండి. నేనైతే పెట్టట్లేదండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసేసుకొని తాలింపు పెట్టేసుకుంటే ఈ పచ్చడికి ఈ పచ్చడి రుచి అనేది చాలా బాగుంటుందండి. ఈ దొండకాయ పచ్చడికి నేను తాలింపు పెట్టలేదండి. డైరెక్ట్గా అన్నంలో ఈ పచ్చడి కలుపుకొని తినేయచ్చండి. చాలా బాగుంటుంది పచ్చడి. ఇంతేనండి, మిక్సీతో పని లేకుండా దొండకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలా ఒక్కసారి దొండకాయ రోటి పచ్చడి చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి కలుపుకొని తిన్నామంటే అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి. అంతా బాగుంటుందండి ఈ దొండకాయ రోటి పచ్చడి. అలాగే ఈ దొండకాయ రోటి పచ్చడి అన్నంలోకి కాదండి, ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఇలా దొండకాయ రోటి పచ్చడిని ట్రై చేయండి. ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.